సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో మూవీ రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. Movie రివ్యూకి వస్తే సినిమా పేరు detective karthik. Detective karthik అనగానే మనకు అర్థమయ్యేది ఏంటి? ఇది ఒక థ్రిల్లర్ మూవీ. మరి థ్రిల్లర్ మూవీ నిజంగా థ్రిల్ ఉందా, మంచి స్టోరీ ఉందా, చూసేద్దాం. మరి ఫస్ట్ హాఫ్కి వస్తే ఇంట్రొడక్షన్ సీన్ నుంచి మొత్తం థ్రిల్లే ఉంటుంది. ఎక్కడ అసలు ల్యాగ్ అనేదే ఉండదు. సినిమా ఉండేదే 2 అవర్స్. 2 అవర్స్లో ఎక్కడ కూడా మనకు ల్యాగ్ అనిపించదు. మేబీ మధ్యలో ఒక పాట వస్తుంది, ఆ పాట కూడా బాగుంటుంది, కానీ ఎక్కడ కూడా మనకు ల్యాగ్ అనిపించదు. ఈ సినిమా ఫస్ట్ హాఫ్లో ఒక క్రైమ్ జరుగుతుంది. ఆ క్రైమ్ని హీరో ఎలా ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకుంటాడు అనేది స్టోరీ. చాలా థ్రిల్లింగ్ ఉంటుంది, చాలా లాజికల్గా అనిపిస్తుంది. నాకైతే నచ్చింది. అండ్ సెకండ్ హాఫ్లో ఇంకొక స్కామ్ పైన సినిమా ఉంటుంది. ఆ స్కామ్ కూడా చాలా కొత్తగా అనిపించింది. కాన్సెప్ట్ నాకైతే కొత్తగా అనిపించింది. ఖచ్చితంగా నేనైతే ఈ సినిమా అందరినీ చూడమనే చెప్తాను, ఎందుకంటే బయట ఇలాంటి క్రైమ్స్, స్కామ్స్ చాలా అవుతున్నాయి. సినిమాలో ఎక్కువ క్యారెక్టర్స్ లేవు, కానీ ఉన్న క్యారెక్టర్స్ వాళ్ళ రోల్స్, యాక్షన్ చాలా బాగా చేశారు. Hero, heroine action, side character వాళ్ళ యాక్షన్స్ నాకైతే చాలా బాగా నచ్చింది సినిమా. అసలు ఈ సినిమా యూట్యూబ్లో చూసాక ఇంత మంచి సినిమా నేను థియేటర్లో ఎలా మిస్ అయ్యానా అనిపించింది. మీరు కూడా ఈ సినిమా చూసినాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And thank you so much for watching my video and please subscribe to my channel.